చంద్రగిరి గ్రామ దేవత శ్రీ మూలస్థాన ఎల్లమ్మ తల్లి కొండ చుట్టూ ఉత్సవం ప్రారంభం. అమ్మవారికి సారె సమర్పణ చేసిన ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దంపతులు. చంద్రగిరి శ్రీరాములవారి ఆలయం నుంచి పట్టు వస్త్రాలు తీసుకుని వెళ్లిన ఎమ్మెల్యే చెవిరెడ్డి. ప్రతి ఏటా కొండ చుట్టూ ఉత్సవంకు ఎమ్మెల్యే చెవిరెడ్డి దంపతులు అమ్మవారికి సారె సమర్పణ చేయడం ఆనవాయితీ. శ్రీ కోదండరామ ఆలయం నుంచి పాదయాత్రగా సారె తీసుకుని వచ్చిన ఎమ్మెల్యే చెవిరెడ్డి దంపతులు. చెవిరెడ్డి తీసుకువచ్చిన సారెకు అడుగడుగున హారతులతో సాదర స్వాగతం. ఆలయ మర్యాదలతో స్వాగతం పలికిన మూలస్థాన ఎల్లమ్మ తల్లి ఆలయ చైర్మన్ యారాసి చంద్రశేఖర్ రెడ్డి, ఈవో తిమ్మారెడ్డి. తిరుమల తిరుపతి దేవస్థానం తరపున వస్త్రాలు సమర్పించిన అధికారులు. ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన తర్వాత అమ్మవారి తీర్థ ప్రసాదాలు పంపిణీ చేసిన అర్చకులు.